Hi friends, welcome back to our channel. చూశారు కదా, box item saris, belt saris, ఇలాంటి శారీస్ వచ్చేసి థర్టీ దాకా సేల్స్ చేశాను. శారీస్ నా దగ్గరే అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంటాయి శారీస్ వచ్చేసి. ఫోటో చూసారా, అలా ఉంటాయి. Belt full hand work blouse, cut work design blouse వచ్చేసి చాలా హ్యాండ్ వర్క్ వర్క్ వచ్చిద్ది. శారీ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. స్ట్రైట్ లైన్స్గా వచ్చేసి సిల్వర్ లైన్స్ వస్తాయి. పళ్ళుకి వచ్చేసి అలా డిజైన్ అనేది వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది శారీ వచ్చేసి, చాలా క్లాస్గా ఉంటుంది. చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఎంత బాగుందో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానో. కొత్త వారు కూడా ఎలాంటి మార్పు లేకుండా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కట్ వర్క్ డిజైన్ వస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి. పర్ఫెక్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ వర్క్. ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నాను. లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే, ప్రిన్స్ కట్. ఫ్రంట్ వచ్చేసి పైపింగ్ వేసాను ప్రిన్స్ కట్ పెట్టి. బ్యాక్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ వచ్చేసి మోడల్ కూడా పెట్టాను. బ్యాక్ నెక్ వచ్చేసి అది పర్ఫెక్ట్గా బాగా సెట్ అయింది. అది కూడా అదే ఆదికి తెచ్చారు. బాది బాహుబలి హ్యాండ్స్ సేమ్ అలానే బ్యాక్ ఓపెన్ ప్రిన్స్ కట్ పెట్టి మనం ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాము. బ్లౌజును తిరగపాటుకేసేసి మనం కొలత అనేది కొలుసుకోవాలి. పొడవు పొడవు వచ్చేసి పద్నాలుగు ఉంది కాబట్టి ఖర్చులు పోను పదిహేను పెట్టుకుందాము. ఎప్పుడైనా ఖర్చులు వదిలి పెట్టుకోవాలి. లూజ్ వచ్చేసి టెన్ పెట్టుకుందాము. ఖర్చులు వచ్చేసి కొద్దిగా టెన్ అండ్ హాఫ్ పెట్టుకుందాము. సేమ్ నేను ఎలా అయితే కొలుసుకుంటున్నానో అలానే కొలుసుకోండి. టేప్ కొలతలతో కానీ మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ తోటైనా కొలుసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ అనేది ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో, ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చో చూపిస్తాను. చూశారు కదా, షోల్డర్ వచ్చేసి షోల్డరు నెక్ వచ్చేసి ఐదున్నర పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి నేను కొలతలు అనేవి చిన్నగా తీసుకుంటున్నాను. మనం బ్లౌజ్ సైజుని బట్టి కొలతలు తీసుకోవాలి. చంక భాగం వచ్చేసి ఆరు తీసుకోవాలి. ఆర్మ్ లూజు ఆరు తీసుకున్న తర్వాత అది చంక దగ్గర వన్ ఇంచ్ పెట్టుకొని అలా రౌండ్గా గీసుకోవాలి. నెక్ వచ్చేసి ఫైవ్ పెట్టుకొని టూ అండ్ హాఫ్ వెడల్పు అలా స్ట్రైట్గా గీసుకోవాలి.
అలా బాక్స్ మాదిరిగా నెక్ వచ్చేసి స్ట్రైట్ గీసుకొని కట్ వర్క్ డిజైన్ పెట్టాలనుకుంటున్నాను, అందుకని మీ అలా గీస్తున్నాను. అలా మీకు చూపించటానికి మాత్రమే గీసాను, క్లాత్ మీద కట్ చేయను. అలా బక్రం పీస్ అయితే తీసుకొని పెడతాను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు. పదిహేను ఆరు వెడల్పు వచ్చి రెండున్నర నెక్ పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇంకొద్దిగా పెద్ద సైజ్ అయితే నెక్ అనేది మూడు పెట్టుకోవాలి, నెక్ కానీ షోల్డర్ కానీ. అది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి మూడు, నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకున్నాను. ప్రిన్స్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం స్ట్రైట్గా వేసుకుందాము, క్రాస్గా వేసుకోకూడదు. ప్రిన్స్ కట్కి ఎప్పుడు స్ట్రైట్గానే వేసుకోవాలి, క్రాస్గా క్రాస్ కటింగ్ బ్లౌజులకి వేసుకోవాలి. చూసారు కదా, మనం క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకోవాలి. అటు తిప్పి వేసుకుంటే ఆ మిడిల్లోది హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు, అందుకని అట్లా వేసాను. సేమ్ అది ఎలా ఉందోనో అదే పెట్టుకొని కట్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ చాలా సింపుల్ కటింగ్, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల నాకు మరికొన్ని వీడియోస్కి మోటివేషన్గా ఉంటుంది. అది వచ్చేసి హ్యాండ్స్కి కట్ చేసుకుందాము. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా కట్ చేసుకున్నామంటే మనకు బాగుంటుంది. ఆ రెండు జాయింట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్కి వస్తుంది. ఇప్పుడు ఫుల్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ వర్క్ వచ్చిన బట్టి కట్ చేసుకుందాము. కట్ చేసుకొని హ్యాండ్స్కి పెట్టుకుందాము. అది రెండు భాగాలు చేసుకొని కట్ చేసుకోవాలి. అవి రెండు చేతులకు రాదు కాబట్టి సైడ్ జాయింట్లు అనేవి వేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అది కూడా ఎలానో చూపిస్తాను. కట్ వర్క్ డిజైన్ చాలా బాగా వచ్చింది, ఫుల్ వర్క్. అదే మనం బయట వేయించుకోవాలంటే చాలా రేటు పడిద్ది. అట్లా వేయించుకోవాలంటే బ్లౌజ్కే వచ్చింది కాబట్టి చాలా నైస్గా ఉంది. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాం. పై క్లాత్ వచ్చేసి సిల్క్ క్లాత్ కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. జా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా సైడ్ పిన్నీసులు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి ఉగ్గులు రాకుండా ఉంటాయి. చూసారు కదా, నేను ఎలా అయితే పెట్టుకొని కట్ చేస్తున్నానో క్లాత్ మీద అలానే కట్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా.
ఇప్పుడు ప్రిన్స్ కట్ కట్ చేద్దాము. ప్రిన్స్ కట్ వచ్చేసి మనము బ్లౌజ్ సైజుని బట్టి కొలతలు తీసుకోవాలి. నేనైతే మూడు తీసుకుంటున్నాను. లూజ్ వచ్చేసి పదిన్నర ఉంది కదా, అందుకని మూడు తీసుకుంటున్నాను. మూడు దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. పైనుంచి వచ్చేసి టెన్నున్నర అంటే పదిన్నర దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఆ రెంటికి ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఆ స్ట్రైట్ లైన్ నుంచి చంక భాగంలోకి ఒక లైన్ అయితే గీసుకోవాలి, వంపుగా వచ్చేటట్టు. ఇటైతే ఒకటిన్నర పెట్టుకోవాలి. ఆ గీత కాడి నుంచి పైకి ఒకటిన్నర పెట్టుకోవాలి. అట్లా మొత్తం కలిపేసుకోవాలి. అట్లా కలిపేసుకున్నామంటే మనకు ప్రిన్స్ కట్ అనేది వస్తుంది. ఒకటిన్నర స్ట్రైట్, ఒకటిన్నర వెడల్పు పెట్టుకొని ఒక వంపులాగా గీసుకున్నామంటే ఒక ఎస్ ఆకారం మాదిరిగా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కువగా ప్రిన్స్ కట్టే నడుస్తుంది. ప్రిన్స్ కట్ బ్లౌజులు అనేవి చాలా నీట్గా ఉంటాయి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అలా ఫ్రంట్ నెక్ అయితే సిక్స్ పెట్టుకున్న సిక్స్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది సరిపోతుంది. వెడల్పు వచ్చేసి రెండు పెట్టుకోవాలి. మొత్తం కటింగ్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. లైనింగ్ క్లాత్ పై క్లాత్ రెండు అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత కట్ మీకు కట్ వర్క్ డిజైన్ అన్నాను కదా, cut work design silk cloth మీద బాగా రావట్లేదని రౌండ్ నెక్కే పెట్టాను. మీకోసం ఇన్విజిలేషన్ పైపింగ్ వేస్తున్నాను, లేకపోతే లోడింగ్ చేస్తాను నేను, మీకు చూపించడం కోసం అలా చేస్తున్నాను. ఒక క్రాస్ పీస్ తీసుకొని ఒక సైడు కుట్టు వేసుకోవాలి. ఒక సైడ్ కుట్టు వేసుకున్న తర్వాత కుట్టు వేయని సైడ్ నుంచి మనకి బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలి. నెక్ అనేది రౌండ్గా వచ్చేలా కట్ చేసుకొని ఎక్కడ ఉగ్గులు లేకుండా లైనింగ్ క్లాత్ పై క్లాత్ అటాచ్ చేసుకుని చూశారు కదా ఎలా కుట్టానో. చిన్న చిన్న డాట్స్ మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ అనేది తీసుకుందాము. థ్రెడ్ సన్నగా ఉండాలి, ఎప్పుడు లావి తీసుకోకూడదు. థ్రెడ్ లోపల పెట్టేసి దాన్ని అలా కప్పేసి స్ట్రైట్గా గట్టిగా లాగి పట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. అప్పుడు నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకుంటూ గట్టిగా లాక్కుంటూ ఉగ్గు రాకుండా వేయాలి. చూశారు కదా నేను వీడియోలో ఎలా పెట్టేస్తున్నానో అలానే పెట్టండి. పాదం మార్చని అవసరం లేదు, మన మిషన్కున్న పాదంతో మనం సన్నటి పైపింగ్ వేసుకోవచ్చు.
చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీ బ్లౌజులు మీరే కుట్టుకోగలరు. తప్పకుండా ఎక్కడ స్కి స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా పైపింగ్ అనేది ఎలా వేస్తున్నానో. మీకు అర్థమవటం కోసం నిదానంగా చిన్నగా కుడుతున్నాను, లేకపోతే నాకు వన్ అవర్లోనే బ్లౌజ్ అయిపోద్ది. మీరు పర్ఫెక్ట్గా మీ బ్లౌజులు కుట్టుకోవాలి కాబట్టి మీకు అర్థమయ్యే విధానంగా చెప్తున్నాను. చూశారు కదా పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలా లాగి పట్టుకుంటూ కుట్టామంటే. పైపింగ్ వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోవాలి, స్పీడ్గా వేసామంటే మళ్ళీ పైపింగ్ పోయిద్ది. మనకి బ్లౌజ్కి వచ్చేసి ఫినిషింగ్ పైపింగే. వీడియోలో చూపించే విధంగా కుట్టుకోండి. ఎప్పుడైనా పైపింగ్ థ్రెడ్తో వేసుకుంటే నీట్గా వస్తుంది. చూసారు కదా పైపింగ్ అనేది ఎంత నీట్గా సన్నగా వచ్చేసిందో. ఇప్పుడు డబల్ డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుందాము. ఒక పాదం ఆర అదే కుట్టు మీద పక్కకి వస్తే మనకి బాగుంటుంది, లేయకుండా ఉంటుంది, ఉబ్బెత్తుకు రాకుండా ఉంటుంది. ఫస్ట్ అలా చేతి పని లేకుండా ఉంటుంది. హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేను హెమ్మింగ్ లేకుండా మిషన్ కుట్టే వేస్తున్నాను. పర్ఫెక్ట్గా వచ్చింది రౌండ్ నెక్. నడుంకి వచ్చేసి పైపింగ్ వేసుకుందాము. నడుముకి వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకోవాలి, నెక్కుకైతే క్రాస్ పీస్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకోండి. స్ట్రైట్ పీస్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నారు కదా, ఒక పక్క మడత పెట్టుకొని కుట్టుకోవాలి. డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు పైపింగ్, తర్వాత అయినా కుట్టుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఫస్ట్ ఒక స్ట్రై ఒకవైపు మడత పెట్టుకొని కుట్టుకున్న తర్వాత పైపింగ్ వేసుకుందాము. థ్రెడ్ పెట్టి మిడిల్లో థ్రెడ్ పెట్టి గట్టిగా లాగి పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది. చూసారు కదా పైపింగ్ ఎలా వేస్తున్నాను.
మనము బ్లౌజులకి పైపింగ్ వేసుకుంటేనే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనకి కస్టమర్స్ అనేవి పెరుగుతారు, మనకి టైలరింగ్ అనేది కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బ్లౌజులకి పైపింగ్ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని కుట్టామంటే మన టైలరింగ్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలంటే మనకు ఫస్ట్ మెయిన్ బ్లౌజులు ఫినిషింగ్ ఎలా ఉంది అని చూస్తారు. బ్లౌజులు ఫినిషింగ్ ఉండాలంటే పైపింగ్ వేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి, ఎక్కడ ఉగ్గులు రాకుండా. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోండి. మీరు పర్ఫెక్ట్గా టైలరింగ్లో సక్సెస్ అవుతారు. ఈ వీడియో చూస్తే పూర్తిగా చూడండి. చూశారు కదా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది, చాలా నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు పైన ఇంకో స్టిచ్చింగ్ అయితే వేసుకుందాం, ఇంకో కుట్టు. సిల్క్ క్లాత్ అయినా కానీ ఎక్కడ ఉగ్గు రాలేదు, అట్లా స్టిచ్ చేసుకోవాలి. సైడ్ పిన్నులు పెట్టుకొని మీరు, నేనైతే పిన్నులు పెట్టుకునే కుట్టాను. ఇప్పుడు మనకి బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదా, అన్నీ సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకొని నెక్కు దగ్గర ఒక ఇటు నడుం దగ్గర స్ట్రైట్గా పట్టుకొని ఎక్స్ట్రా పీసులు ఉంటే కట్ చేసుకొని, బ్లౌజ్ అనేది మనకి ఎప్పటికెప్పుడే అప్పటికప్పుడే ఖర్చులు అనేవి అన్నీ కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఎక్స్ట్రా పీసులన్నీ కట్ చేసుకొని సమానంగా పట్టుకొని మిడిల్లో కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలి. పాపకి బ్యాక్ ఓపెన్ పెడతాను అని చెప్పాను ఉక్సులు, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి కట్ కుట్టుకుందాము. ఉక్సులు పట్టి కుడుతున్నాను. ఉక్సులు పట్టి ఎప్పుడైనా సరే రెండు మడతలు పెట్టుకోవాలి. కాజాల పట్టి మాత్రం ఒక మడతే పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక మడత పెట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో మడత పెట్టుకున్నామంటే మనకు నీట్గా వస్తుంది. రఫ్ అనేది కొట్టుకోవాలి, లేకపోతే ఊడిపోతాయి. తర్వాత ఏందమ్మా ఇలా కుట్టారు అంటారు. మనం కస్టమర్ చేత ఒక మాట అనిపించుకోకుండా బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన విధానాన్ని బట్టి మనం అమౌంట్ తీసుకోవాలి. చూశారు కదా, కాజాలు పట్టి కుడుతున్నాను.
కాజాల పట్టీ వచ్చేసి డబల్ మడత పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. రఫ్ అనేది కొట్టుకోవాలి. మిడిల్లో ఇంకో కుట్టు అనేది వేసుకుందాము కాజాల పట్టీకి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ ఓపెన్ బ్లౌజు చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ ఓపెన్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు టక్స్లు అనేవి వేసుకుందాము. ఇట్లా మిడిల్లో పట్టుకొని చిన్న టక్స్లు అయితే వేసుకోవాలి రఫ్ పెట్టుకొని. ఇటు కూడా అంతే వేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోడింగ్ పైపింగ్ వేస్తున్నాను. ఇందాక మీకు చూపించడం కోసం ఇన్విజిలేషన్ పైపింగ్ వేసాను కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోడింగ్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. పైపింగ్ అనేది క్రాస్ పీస్ తీసుకోవాలి. మిడిల్లో సన్నగా కుట్టు కుట్టు వేసుకోవాలి, సన్నగా వచ్చేటట్టు లూజ్ రాకుండా వేసుకోవాలి. చూసారు కదా పైపింగ్ ఎలా స్టిచ్ చేశానో. క్రాస్ పీస్ తీసుకున్నామంటే మనకు చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని లైనింగ్ లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేయాలి వీడియోలో చూపించే విధంగా. ఫ్రంట్ పార్ట్ లోడింగ్ పైపింగ్ వేస్తున్నాను. పై క్లాత్ మీద పెట్టుకోవాలి. అట్లా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. పై క్లాత్ మీద తిరగపాటు వైపుకు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు లోడింగ్ పైపింగ్ అనేది వస్తుంది, ఖర్చులు కనిపించకుండా ఉగ్గులు రాకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేనైతే పిన్నులు అయితే పెట్టుకోవట్లేదు, మీరు పిన్నులు పెట్టుకోండి, పక్కా జరగకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది.
వీడియోలో ఎలా చేస్తున్నానో అలా పెట్టి కుట్టుకున్నామంటే మనకి లోడింగ్ పైపింగ్ కూడా చాలా సింపుల్ మెథడ్లో నేర్చుకోవచ్చు. మిడిల్లోది కట్ చేసుకుందాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా రౌండ్ నెక్కే పెట్టాను, ఎందుకంటే రౌండ్ నెక్కే చాలా బాగుంటాయి. అలా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని లైనింగ్ అటు తిప్పేసి అటు అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు లోడింగ్ పైపింగ్ వచ్చేసినట్టే. చాలా సింపుల్ లోడింగ్ పైపింగ్. మనకి ఇంకా ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది. చూశారు కదా, ఒక్క బ్లౌజ్కే లోడింగ్ పైపింగ్ చూపించాను, ఇన్విజిలేషన్ పైపింగ్ చూపించాను. ఉగ్గులు లేకుండా అటాచ్ చేసుకోవాలి క్లాత్ అనేది. పై క్లాత్ లాగి పట్టుకుంటూ కుట్టుకోవాలి. ఎట్లా పడితే అట్లా కుట్టుకున్నామంటే మనకు పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు బ్లౌజ్ వచ్చేసి ఉగ్గులు వస్తుంది. అలా నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా క్లాత్ జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. జరుపుకుంటూ స్టిచ్ చేసుకున్నామంటే మనకు నీట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. చూసారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ప్రిన్స్ కట్ ఇది. ఇది పైపింగ్ చూడండి ఎంత సన్నగా నీట్గా వచ్చిందో. ఇప్పుడు సైడ్ అనేవి కట్ చేసుకుందాం. ప్రిన్స్ కట్ అని చెప్పాను కదా, సైడ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేవి చేసుకుందాం. క్లాత్లు మేము పెట్టుకొని తిరగ ఉల్టా సీజన్ చూసుకొని మనము క్లాత్ అనేది దానికి అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్, పై క్లాత్ ఎలా చూపిస్తున్నానో అలా స్టిచ్చింగ్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. రెండు అలా కుట్టుకోవాలి, రెండు సైడ్లు ఉల్టా సీజన్ చూసుకొని. చూసారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో. అలా ఉగ్గులు లేకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు తిరగపాటు వైపు అట్లా పెట్టేసుకొని రెండు వైపు సమానంగా పెట్టుకొని లాక్కుంటూ కుట్టుకోవాలి. కింద పార్ట్ లాగకూడదు, పై పార్ట్ మట్టుకే. చూసారు కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో ప్రిన్స్ కట్ అనేది. మనకి కప్పు భాగం అనేది చాలా బాగా వస్తుంది.
రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. సేమ్ అలానే అలానే పెట్టుకొని అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, తప్పకుండా క్లారిఫికేషన్ ఇస్తాను. ప్రిన్స్ కట్ చూడండి ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా. ఇప్పుడు నడుంకి వచ్చేసి పైపింగ్ వేసుకుందాము. స్ట్రైట్ పీసే తీసుకోవాలి నడుముకి వచ్చేసి, ఇలా చూపించాను కదా. మనకి పైపింగ్ వేసుకున్నామంటే బ్లౌజులు చూడటానికి ఫినిషింగ్ చాలా బాగుంటాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. పైపింగ్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన క్లాత్ అనేది మడత పెట్టుకొని కుట్టు వేసుకుందాం. అట్లా మడత పెట్టుకుంటూ స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఇంకా పీస్ అనేది పోకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా కప్స్ ఎంత బాగా వచ్చాయో ప్రిన్స్ కట్. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుందాము. షోల్డర్ జాయింట్ చేసే దగ్గర రఫ్ కొట్టుకోవాలి, డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, ఎగుడు దిగుడుగా పెట్టుకోకూడదు. డబల్ స్టిచ్ అనేది వేసుకుందాము. రెండు సమానంగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర నీట్గా ఎక్స్ట్రా క్లాత్లన్నీ కట్ చేసుకొని మనకి చంక అనేది నీట్గా వస్తుంది. నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలా పెట్టుకొని కట్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది.
షోల్డర్ దగ్గర అది ఎక్స్ట్రా ఖర్చు భాగం ఉంటుంది కదా, అది లోపల కనుక్కొని చిన్న డాట్స్ అనేవి వేసుకున్నామంటే మనకి వెనక వైపుకి షోల్డర్లు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా రెడీ అయిందో, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. కట్ వర్క్ డిజైన్ వచ్చింది కాబట్టి డిజైన్ అనేది పోకుండా మనం లైనింగ్ క్లాత్ మడత పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను, చూసారు కదా, ఇప్పుడు కట్ వర్క్ అనేది పోలేదు. ఇందాక రెండు హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ రాదని చెప్పాను కదా, సైడ్ జాయింట్లు అనేవి వేసుకోవాలి తప్పనిసరిగా. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి, కట్ వర్క్ డిజైను పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత రెండు లైనింగులు సైడ్ పెట్టుకొని మనము మన చేతి వాళ్ళకి వెళ్ళి క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలి ఫ్రంట్కి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోయిద్ది లోత్ అనేది. రెండు లైనింగ్లు వైపు పెట్టుకొని క్రాస్ తీసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది క్రాస్ కటింగ్ అనేది. క్రాస్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ వైపుకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మిడిల్లో ఒక డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ షోల్డర్ దగ్గరకు ఉందో లేదో చూసుకొని సరిపోతుందా లేదా అని బ్లౌజు పెట్టుకొని కట్ చేసుకో స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మిడిల్లో ఒక డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ అనేది షోల్డర్ మధ్యలోకి రావాలి, లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది. ఆ షోల్డర్ మధ్యలోకి పెట్టుకొని హ్యాండ్స్ అనేవి కుట్టుకోవాలి. చూసారు కదా ఎలా స్టిచ్ చేశానో. ఆ మధ్యలో డాటు షోల్డర్ దగ్గర పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా సరిపోతుందా లేదా అని చూసుకొని అలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే ఆ డాట్ కానించి ముందు పార్ట్ ముందుకి, వెనక పార్ట్ వెనక పార్ట్ జాయింట్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది లాక్కున్న అట్లా అయినా ఓకే, ఇట్లయినా కుట్టుకోవచ్చు. ఇట్లా అయితే ఈజీగా ఉంటుందని చూపించాను. చూసారు కదా హ్యాండ్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేవి చేసుకుందాం.
ఇప్పుడు చంక భాగం వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కాడి నుంచి కొలుసుకోవాలి. అట్లా కొలుసుకొని మనకు చంక అనేది ఒక డాట్ అనేది పెట్టుకొని సైడ్ జాయింట్లు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎగురు దిగుడు లేకుండా. ఎక్స్ట్రా ఖర్చులు అనేవి కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు కూడా అంతే. సైడ్ జాయింట్లు వస్తే మనకి నీట్గా ఇంక బ్లౌజ్ అనేది తిరిగి ఉండదు. సైడ్ జాయింట్లు నీట్గా పర్ఫెక్ట్గా వేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. చూసారు కదా ఎలా కట్ చేస్తున్నాను. సైడ్ జాయింట్లు అనేవి త్రీ వేసుకోవాలి. త్రీ వేసుకొని లాస్ట్లో ఒక కుట్టు వేసుకున్నామంటే ఇంక మనకి పీస్ అనేది పోదు. సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు లూజు కూడా చూసుకోవాలి. చెస్ట్ లూజు, నడుం లూజు, హ్యాండ్ లూజు, చంక లూజు అన్నీ చూసుకుంటూ సైడ్ జాయింట్లు వేసుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కట్ వర్క్ డిజైను. స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది. బ్లౌజ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. బాయ్.